అందరికీ నమస్కారం అండి. శ్రీ వెంకటేశ్వర స్వామివారి హృదయంలోనే నివసించే రహస్య దేవత, దర్శిస్తే చాలు ధనాన్ని ఇచ్చే వ్యూహలక్ష్మి యొక్క మహిమ గురించి తెలుసుకుందాము. లక్ష్మీదేవిని సంపదలకు అధిదేవతగా భావించి పూజించడం సాంప్రదాయం. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సంపదలకు ఎటువంటి లోటుండదని విశ్వసిస్తాము. ఇందుకోసం ఎన్నో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటాము. అయితే వ్యూహలక్ష్మిని దర్శించినంత మాత్రానే సకల సంపదలు చేకూరుతాయని పురాణాలు చెబుతున్నాయి. తిరుమల శ్రీవారి గర్భాలయంలో వెలసిన మూల విరాట్ వక్షస్థలంలో శ్రీ మహాలక్ష్మి ప్రతిమ ప్రతిష్ఠించి ఉంటుంది. అందుకే వైకుంఠనాథుణ్ణి శ్రీనివాసుడని పిలుస్తూ ఉంటారు. శ్రీ మహాలక్ష్మికి వ్యూహలక్ష్మి అని తంత్రశాస్త్రంలో పేరు. ఇది ప్రపంచంలో ఏ దేవాలయంలోనూ కనిపించని తంత్రశాస్త్రపరమైన విశేషమని అంటారు. ఒకానొక సమయంలో తిరుమలలో వెలిసిన శ్రీవారు ఎవరు అనే ధర్మ సందేహం కలిగిన సందర్భాల్లో భగవత్ రామానుజుల స్వామివారు సాక్షాత్తు వైకుంఠనాథుడిని వైకుంఠం నుంచి భూలోకంలో అవతారమూర్తిగా అవతరించారని స్వామివారికి శంఖం చక్రాలను ఏర్పాటు చేసి పచ్చకర్పూరంతో తిరునామం పెట్టి వక్షస్థలంలో వ్యూహలక్ష్మి ప్రతిమను ఏర్పాటు చేశారని స్కాంద పురాణంలో వెంకటాచల మహత్యంలో వివరించబడింది. శ్రీవారి వక్షస్థలంలో మహాలక్ష్మి ఉండటం వల్ల శుక్రవారాల్లో శ్రీమన్నారాయణునికి అభిషేకం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ కార్యక్రమాన్ని కూడా రామానుజుల వారు ఆరంభించారని శిలాశాసనాల్లో పేర్కొనబడింది. అలా శ్రీవారి వక్షస్థలంలో ఈ వ్యూహలక్ష్మి స్థిరంగా ఉండటం వల్లే స్వామివారికి ఇంతటి జనధన ఆకర్షణ విశేషంగా కలుగుతుందని చెబుతారు. సాధారణంగా చతుర్భుజాలతో దర్శన భాగ్యం కలిగించే మహాలక్ష్మి శ్రీవారి వక్షస్థలంలో మాత్రం మూడు భుజాలతోనే దర్శనమిస్తారు. కనుక వ్యూహలక్ష్మి అమ్మవారిని త్రిభుజ అని పిలుస్తారు. అదే అమ్మవారి శ్రీవారితో ఉన్నప్పుడు నాలుగు భుజాలతో పద్మాలు అలంకరించుకుని పద్మాసనంలో కూర్చుంటే పద్మంలో కూర్చున్నట్లుగా మనకు దర్శనమిస్తారు. ఈ వ్యూహలక్ష్మికి ప్రతి శుక్రవారం నాడు పసుపుతో అభిషేకం చేస్తారు. అభిషేకం చేసిన తర్వాత అమ్మవారిని అలంకరించి స్వామివారికి కూడా అభిషేకం తర్వాత పచ్చకర్పూరం అలంకరిస్తారు. అనంతరం స్వర్ణాభరణాలు పుష్పమాలలతో అలంకరించి భక్తులకు దర్శనానికి అనుమతిస్తారు. ఈ వ్యూహలక్ష్మిని దర్శించుకునే భక్తులకు కోరిన కోరికలు తీరుతాయని విశ్వసిస్తారు. ఈ వ్యూహలక్ష్మినే స్వర్ణలక్ష్మిగా పూజిస్తారు. మహాలక్ష్మి అమ్మవారు మాంగళ్యంతో మనకు దర్శనమిస్తారు.
మహాలక్ష్మికి అంటే ఈ వ్యూహలక్ష్మి ప్రతిమను కూడా శుక్రవారం నాడు స్వామివారి ఏకాంతంగా శ్రీ సూక్తంతో, సుగంధ ద్రవ్యంతో, చందనంతో అభిషేకం జరిపి నూతన వస్త్రాలను ధరింపజేసి స్వామివారికి మహాలక్ష్మికి ప్రత్యేక ఆరాధనలు చేస్తారు. ఈ విధంగా శ్రీవారి వక్షస్థలంలో స్థిర నివాసం ఏర్పరచుకుని పూజలందుకుంటున్న వ్యూహలక్ష్మిని దర్శించుకున్న భక్తులందరికీ సకల సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. కొన్ని విశేషమైన సేవలు, ప్రత్యేక సేవలు జరిపించుకున్న సందర్భాలలో ఈ వ్యూహలక్ష్మికి అలంకరించిన పసుపు ప్రసాదంగా ఇస్తారు. ఈ పసుపును నుదుటన ధరించి ఇంట్లో ధనస్థానంలో ఉంచుకుంటే సిరి సంపదలు వృద్ధి చెందుతాయని అంటారు. కనుక ఎంతో విశిష్టకరమైన, ఎంతో మహిమాన్వితమైన తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళినప్పుడు శ్రీవారి యొక్క వక్షస్థలంలో ఉన్న వ్యూహలక్ష్మిని కూడా దర్శించి ఆ లక్ష్మీ నారాయణుల యొక్క కృప మనందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, గోవింద హరి గోవింద.